జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. ఇతరుల కంటే భిన్నంగా ఆలోచిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తారు. ఆ రాశులు ఏవో తెలుసుకోండి. మొదటిగా కుంభరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. కుంభరాశి ముందంజలో ఉంటుంది. ఈ రాశికి అధిపతి శని. కేవలం పుస్తకాల జ్ఞానం మాత్రమే కాకుండా వీరికి లోక జ్ఞానం చాలా ఎక్కువ. ఈ రాశి వారు మొండిగా ఉంటారు. వీళ్ళు తమ మనసులో ఏదైతే చేయాలని నిర్ణయించుకుంటారో అదే చేస్తారు. పక్క చూపులు చూసేందుకు అస్సలు ఇష్టపడరు. ఇతరుల హృదయాలను గెలుచుకోవటంలో కూడా విజయం సాధిస్తారు. శని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. కష్టాలు ఎక్కువ కాలం వీళ్లను ఇబ్బంది పెట్టలేవు. మకర రాశి. మకర రాశికి కూడా అధిపతి శనీశ్వరుడు. ఈ రాశి వాళ్ళు తెలివితేటలతో పాటు భావోద్వేగాలను కూడా కలిగి ఉంటారు. క్లిష్ట పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో వారికి బాగా తెలుసు. మకర రాశి జాతకులు తమ తెలివితేటలతో ప్రజలను తమ వైపుకి ఇట్టే ఆకర్షించుకుంటారు. వారి తెలివితేటల కారణంగా ప్రజలు తరచుగా వారిని సలహాల కోసం అడుగుతూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి జ్ఞాపక శక్తి అద్భుతంగా ఉంటుంది. ఏ విషయాన్ని అంత త్వరగా మర్చిపోరు. ఇక మూడవది కన్యారాశి. తెలివితేటలకు కారకుడైన బుధుడు కన్యారాశికి అధిపతి. అందుకే వీళ్ళు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఈ రాశి వ్యక్తులు వారి విశ్లేషణాత్మక మనస్సు, ఆచరణాత్మక స్వభావానికి ప్రసిద్ధి చెందారు. సమస్యల నుంచి బయటపడేందుకు ప్రతి చిన్న విషయానికి నిశ్చింతగా గమనిస్తూ ఉంటారు. ఈ రాశివారు తమ సమస్యలకు తెలివిగా పరిష్కారాలను కనుగొంటారు. ఈ రాశుల వారికి మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు ఒత్తిడికి దూరంగా ఉంటారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.